మల్టిపుల్ సీన్స్ అండి పోకిరి కానీ అతిథి కానీ ఎవ్రీథింగ్ మనం అన్ని రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ ఆ సాంగ్స్ వచ్చి శ్రీలీలా గారు ఎవ్రీథింగ్ వాజ్ వెరీ వెరీ నైస్ హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైనింగ్ స్టోరీ లైన్ వాజ్ ఆల్సో వెరీ నైస్ మదర్ సెంటిమెంట్ అండి కంప్లీట్గా ఎవ్రీథింగ్ వాజ్ వెరీ వెరీ క్యూట్ క్యూట్ అండ్ చాలా కొత్తగా తయారు ఇదంతా డిఫరెంట్ గా ప్లాన్ చేశారు సో ఎంత వరకు వర్కౌట్ అవుతుంది అంటే ఇప్పుడు వచ్చే మూవీస్ అన్నిటికి బెస్ట్ కాంపిటీషన్ అండి సంక్రాంతికి దిస్ వాస్ అ వెరీ గుడ్ ట్రీట్ టు ఆల్ ద మహేష్ బాబు ఫ్యాన్స్ అండ్ ఆల్ ద మూవీ ఫ్యాన్స్ ఇట్ వాస్ వెరీ గుడ్ ఫ్యామిలీ ఆడియన్స్ ఎంత ఫ్యామిలీ ఆడియన్స్ ఇట్ వాస్ ఎ మదర్ సెంటిమెంట్ మూవీ సో డెఫినెట్లీ ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ గాని అన్ని రకాలుగా ఇట్ ఏ గుడ్ మూవీ అండి ఈవెన్ గర్ల్ ఫ్యాన్ లేడీస్ ఫ్యాన్స్ గాని లేదా ఫ్యామిలీ ఆల్సో విల్ ఎంజాయ్ అండి ఎందుకంటే కంప్లీట్ గా ఫ్యామిలీ ఓరియంటెడ్ స్టోరీ కంప్లీట్ గా మదర్ సెంటిమెంట్ మీద రిలై అవుతుంది అండ్ ఆల్సో ద యాటిట్యూడ్ మహేష్ బాబు ఆల్వేస్ క్యారీ ఇట్ త్రివిక్రమ్ గారి రైటింగ్ వాటింగ్ లైక్ హీ వాజ్ ఆల్వేస్ ద గాడ్ ఫర్ డైలాగ్స్ ఎవ్రీథింగ్ వాస్ గుడ్ అండ్ ఆల్సో ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆఫ్ ద మూవీ వాజ్ వెరీ వెరీ గుడ్ ఓకే తమన్ గారి మ్యూజిక్ కదా కూర్చి పెట్టి సాంగ్ వాజ్ అల్టిమేట్ లైక్ సాంగ్ ముందే వచ్చింది కదండి సో సేమ్ థియేటర్ వాజ్ కంప్లీట్లీ బ్యాంగ్ సినిమా హనుమాన్ కి కూడా మంచి రివ్యూ వచ్చింది కదా కంపేర్ చేయడం లేదు కానీ దిస్ వాజ్ వెరీ వెరీ గుడ్ మూవీ అబౌట్ గుంటూరు చాలా రోజుల తర్వాత మహేష్ బాబు లోని ఇంత మంచి గ్రేస్ నేను చూసాను అంటే ఆ డాన్స్ కానీ ఎవ్రీథింగ్ హీ వాజ్ అల్టిమేట్ అండి యాక్చువల్లీ మన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నాకు అమ్మ నాన్న లేదు ఇంకా మీరే నాకు ఆ సెంటిమెంట్ అంతా మీకు ఈ మూవీలో కనిపిస్తుంది అండి దా రిలేషన్ విచ్ హీ క్యారీస్ విత్ హిస్ పేరెంట్స్ ఆ యు యు విల్ సీ ఇన్ దిస్ మూవీ దట్ కనెక్షన్ లేదు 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 వన్ మ్యాన్ షో అండి మహేష్ బాబు గారు దిస్ వాస్ వెరీ నైస్ ఇది నెక్స్ట్ రాజమౌళి గారి వెరీ వెరీ ఎంటర్‌టైనింగ్ అండి ఇంకా నెక్స్ట్ మళ్ళీ బుక్ చేసుకుని వెళ్ళాలనిపిస్తుంది కంపల్సరీగా వన్ టైం కాదు మల్టిపుల్ టైమ్స్ వాచ్ చేయొచ్చు మహేష్ వన్ మ్యాన్ షో అవునా ఆ ఫైట్స్ బా డాన్స్ ఎప్పుడూ లేనట్టు కొత్తగా చాలా బాగా చేశారు ఫస్ట్ అప్ అంతా బాగుంది బ్లాక్ బస్టర్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ మదర్ సెంటిమెంట్ ఉంది ఇంకా ఇంకా హైలైట్స్ ఇంకా మహేష్ బార్ 퍼ఫార్మెన్స్ అవుట్స్టాండింగ్ ఉంది సినిమా హైలైట్ మెయిన్ మహేష్ బార్ అన్న త్రివిక్రమ్ గారు డైరెక్షన్ త్రివిక్రమ్ డైరెక్షన్ బాగుంది పాత సినిమా కంపైర్డ్స్ సినిమా హైలైట్ మాత్రం ఇరుగా తీసింది కలెక్షన్ మనం ఇట్లా చెప్పాం సీరియల్ సిరీల మొత్తం డాన్స్ మాత్రం చాలా ఇరవై తీసింది ఏం లేదు మహేష్ బాబు అయితే డామినేట్ చేయలేదు మహేష్ బాబు మహేష్ బాబు ఉంది అంటే మిల్క్ బాయ్ కాబట్టి సీలలో కూడా మిల్క్ బాగా ఒక మిల్క్ లెక్క పెట్టింది కాబట్టి సీల్ అందానికి ఆ ఫేస్ కట్ కి ఎంత వాల్యూ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ బాగా చాలా ఎక్సలెంట్ ఉంది మహేష్ బాబు దాని ఎక్సలెంట్ జాబ్ వెరీ హ్యాపీ టు సీ ద మూవీలో కాస్టింగ్ ఈస్ ఫంటాస్టిక్ డైరెక్షన్ గుడ్ స్టోరీ లైన్ ఈస్ ఎక్సలెంట్ ఆఫ్టర్ ఆర్థరు ఐ థింక్ హీ డీడ్ హీస్ లుకింగ్ వెరీ గుడ్ ఆఫ్టర్ లాంగ్ టైమ్ కామన్ ఆడియన్స్ ఎనీబడి కెన్ కనెక్ట్ ఇట్స్ వెరీ నీట్ ఆల్సో ఐ థింక్ హండ్రెడ్ పర్సెంట్ ఇట్స్ టోటల్ బ్లాక్ బస్టర్ చాలా బాగుందండి మ్యూజిక్ ఈస్ ఫెంటాస్టిక్ యా ఇట్స్ ఎక్సలెంట్ ఫెంటాస్టిక్ మూవీ గాడ్ చూపించేసాడు ఆ కుర్చీ సాంగ్ అయితే కుర్చీలో మేము ఊగాం అంత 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 అయిపోయింది మాకు సినిమా వారు మొత్తం అంతా సూపర్ ఏది ఇది బాగోలేదని చెప్పడానికి లేదు మహేష్ బాబు గారే లుక్స్ అన్ని కొత్తగా అనిపించినాయి అన్న లుక్స్ అన్ని కొత్తగా అనిపించినాయి హెయిర్ స్టైల్ కొత్తగా ఉంది ఎవరన్నా చెప్పు నా దగ్గర తీసుకురా ఎవరు అన్ని ఎవరు నేను ఇదో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఇదో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఓకే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను ఒక్కొక్క డైలాగ్కి ఆయన చెప్తుంటే ఫుల్ ఎంజాయ్ చేశాను నేను సినిమా అసలు ఎలా ఉంటుందే వెళ్ళా కానీ ఈ రేంజ్ లో ఇలా చేస్తారని నేను అనుకోలే మహేష్ బాబు కంటే డబుల్ హండ్రెడ్ పక్కా ఇంకా అసలు మాములుగా చేయాలి డాన్స్ ఇలా ఇలా స్టెప్ లో అతడు ఉంటుందా పోగిరి మహేష్ బాబే అంటాడు పోగిరి వచ్చారా అని వేరే లెవెల్లో ఉంది భయ్యా నిజంగా సూపర్ అన్న ఇప్పుడు ఏంటంటే అందరూ ఏందో ఏం లేదు క్లాస్ కొందంటున్నారు కదా క్లాసు మోసం రెండో ఉండాలి క్లాస్ ఏమైనా తక్కువైందా డ్యాన్స్ ఏమైనా తక్కువైందా డైలాగ్ వర్షన్ ఏమైనా తక్కువ అయిందా ఏం తక్కువైంది నువ్వు వచ్చి పవన్ ఇది తక్కువ అయింది అని చెప్పు వాడు వంశీ ఒకటే చెప్పాడు ఎన్ని నెగిటివ్ రాసుకుంటారో రాసుకోండి టూ డేస్లో బ్రేక్ ఇవ్వండి అయిపోయింది టూ డేస్లో బ్రేక్ ఇవ్వండి అయిపోయింది టూ డేస్లో బ్రేక్ ఇవ్వండి అయిపోయింది బ్రో డైలాగ్ వర్షన్ కానీ అన్న లుక్స్ కానీ అసలు రాజమౌళి సినిమా ఈ సినిమా సేన గుర్తుంటుంది నాలుగేళ్ళు కాదు నలభై ఏళ్ళ తర్వాత వచ్చినప్పటి దాకా ఈ రికార్డ్స్ ఈ సినిమా అట్లానే ఉంటుంది నలభై సంవత్సరాలు మాట్లాడుకుంటూ ఉంటారు సినిమా వచ్చేదాకా హైలైట్స్ మహేష్ అని లేక కొంచెం అనిపిస్తుంది లేవయ్యా సినిమా అంటావా మహేష్ అని డ్యాన్సు డైలాగ్ డెలివరీ వర్షను అసలు మీనింగ్ కూడా మనకి బాగా కంటెంట్ బాగా నచ్చుతుంది మన యూత్కి ఆయన చెప్పే డైలాగ్ వర్షన్ కానీ ఆయన విధానం అలా పడిపోతాం అంతే మా మమ్మీ వండుతుంది ఇంట్లో గొడ్డు కారం ఇప్పుడే గుంటూరు కారం కొత్త సినిమా మాత్రం అసలు ముగ్గురు సిట్టింగ్ ఉంటది అక్కడ లోపల సీన్ మాత్రం హైలైట్స్ మాత్రం బాబోయ్ చెప్పలేను అసలు ఆ సీన్స్ ఆసం భయ్యా ఆసం అంటే ఆసం యాక్చువల్లీ నేను గుంట్రు కారం ప్యాకెట్ అనుకున్నా మా మమ్మీ కొడతా అని చెప్పేసి నేను తీసుకురాలి లేకపోతే నేను తీసుకొచ్చా గుంటు కారం లోపల చల్దాం అనుకున్నా ఎక్కడ జనాలు కొడతారో అని చెప్పేసి నేను తీసుకురాలేకపోయా భయ్య చాలా అంటే చాలా బాగుంది భయ్యా అసలు అసలు ఆసం అసలు అదైతే చెప్పలేను నేను కొత్త సినిమా మాత్రం చెప్పాలంటే ఇంకా బాగుంది అసలు ఆ కుర్చీ అసలు నేను కుర్చీ కూడా తెచ్చుకుందాం అనుకున్నా భయ్యా కుర్చీ అయితే తెచ్చుకోలేకపోయా అసలు మెల్లి రిపోయి అసలు కుర్చి వచ్చుకొని ఆడుకుంటున్నాం అనుకో మెల్లి కొట్టేస్తారని చెప్పేసి భయపడి మళ్ళీ లోపల అని చెప్పేసి వదిలేసా బాగున్నాయి శ్రీలీలా సెక్సీ అంతే భయ్య అంతే బాగుంది తన యాక్టింగ్ కూడా చాలా బాగుంది బ్రో రోటింగ్ అయితే ఏం లేదు బ్రో ఫైట్ సీన్స్ అయినా అసలు యాక్టింగ్ అయినా చాలా బాగుంది బ్రో బాగున్నాయి బ్రో బాగున్నాయి చాలా బాగుంది బ్రో